శ్రీకాళహస్తి janasena party అయోమయంలో పడింది. శ్రీకాళహస్తి janasena party ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుత ఓ హత్య కేసులో ఇరుక్కోవడంతో janasena party ఆమెను సస్పెండ్ చేసింది. ఇదే సమయంలో ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో పంపకాల్లో భాగంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి జనసేన పార్టీకి అవకాశం వచ్చింది.
కోట వినుతకు దక్కవలసిన చైర్మన్ పదవి కేసులో ఇరుక్కోవడం వల్ల ఆ పదవి స్థానిక నాయకుడిగా ఉన్న కొట్టే సాయి ప్రసాద్కు లభించింది. సాయి ప్రసాద్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నాడే గాని పార్టీ పటిష్టంపై ఫోకస్ పెట్టలేకున్నాడు. కారణం, దేవస్థానంలో చాలా మార్పులు చేర్పులు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందనేది సాయి అభిప్రాయం. దీంతో పార్టీపై దృష్టి పెట్టలేకపోతున్నారు. janasena party కేడర్ అంతా వినూత దగ్గర ఉంది. ప్రస్తుతం వినూత హత్య కేసులో బెయిల్పై వచ్చారు. ప్రస్తుతం స్థానిక నాయకులతో, కార్యకర్తలతో అంతర్గతంగా సమావేశాలు జరుపుతున్నారు. ప్రస్తుతం కోట వినుత మాత్రం జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి మాపై జరిగిన కుట్ర ఆయనకు పూర్తిగా వివరిస్తామంటున్నారు. జనసేన పార్టీలోనే కొనసాగుతామని అంటున్నారు. అయితే కోట వినుతపై ఉన్న సస్పెన్స్ ఎత్తివేసి పార్టీలోకి తీసుకుంటుందా, తీసుకుంటే ఆమె ఇన్ఛార్జిగా కొనసాగుతారా అనేది పార్టీ చేతిలో ఉంది. ప్రస్తుతం కొట్టే సాయి వర్గానికి చెందిన కొంతమంది నాయకులు జనసేన ఇన్ఛార్జి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇన్ఛార్జిగా ఎవరూ లేకపోతే కార్యకర్తలకు దిశా నిర్దేశం చేసేది ఎవరని కార్యకర్తలు అంటున్నారు. వినుతని పార్టీలోకి తీసుకుని ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా లేదా స్థానిక నాయకుల్లో ఉన్న ఒకరిని ఇన్ఛార్జిగా నియమిస్తారా అనేది తెలియాల్సి ఉంది.